మరి ఆ రాత్రి సమయంలో కొన్నిసార్లు అలా అనిపిస్తుంది కదా, పూర్తి ప్రపంచం మొత్తం పడుకొని నిద్రపోతోంది, కానీ మీ అలసట మాత్రమే మెరుస్తూ ఉంటుంది. కానీ వినండి, మీరు ఒంటరిగా అనుభవిస్తున్నప్పుడు నిజానికి మీరు ఒంటరి కాదు. మీ ప్రతి శ్వాస, ప్రతి గుండె తాకిడి, ప్రతి గాయం మొత్తం విశ్వం అనుభవిస్తూనే ఉంటుంది. మీరు చెప్పలేని ఆ బాధ కూడా దాని మౌనంలో రికార్డ్ అవుతుంది. మీ లేళ్లు, మీ అలసట, మీ ఆశలు అన్నీ మీరు ఎవరికి పర్వాలేదని భావిస్తున్నది అదే విశ్వానికి అత్యంత హత్తుకునే విషయం. ఇది అదే విశ్వం చీకటి రాత్రుల్లో నక్షత్రాల్ని మెరిగిస్తుంది. మరి అదే విశ్వం ముక్కలైన ఆత్మను మళ్లీ కట్టివేస్తుంది. కానీ దానికి తన నియమాలు ఉన్నాయి, తన వేగం ఉంది, తన తెలివి ఉంది. మరి అది మీకు మీ అర్హత కంటే తక్కువ ఎప్పుడూ ఇవ్వదు. ఈరోజు నీతో జరుగుతున్నది ఎంత బరువైనా అది మిమ్మల్ని బిగించడానికి రాలేదు, అది మిమ్మల్ని రూపొందించడానికి వచ్చింది. విశ్వం ఎప్పుడూ కారణం లేకుండా కదలదు. మీరు వెళ్లాలనుకునే మార్గం, మీరు వెళ్లాల్సిన మార్గం మధ్య తేడా తెలియచేయడానికి తరచూ మిమ్మల్ని పడగొట్టాల్సి వస్తుంది, కదిపించాల్సి వస్తుంది, తప్పించాల్సి వస్తుంది. కానీ అది ఎప్పుడూ వదలదు. మిమ్మల్ని బలహీనులుగా భావించేవారు, మీ మౌనాన్ని జోక్ చేసేవారు, మీ పోరాట ఆకాశాన్ని పొగలుగా చూసేవాల్వి విశ్వం తన సమయంలో సమాధానమిస్తుంది. ఎందుకంటే ఇక్కడ ప్రతి ఆలోచనకు, ప్రతి కార్యానికి, ప్రతి ఉద్దేశానికి లెక్క రాస్తారు. ఇక్కడ ఆలస్యం జరుగుతుంది, చీకటి వస్తుంది, తుఫాను వస్తుంది, కానీ న్యాయం ఎప్పుడూ ఆగదు. ఈరోజు మీరు పడుతున్నారు, సరే. ఈరోజు మీ కష్టాన్ని ఎవరూ చూస్తున్నారు, సరే. ఈరోజు మీ స్వరం చిన్నది, సరే. కాని గుర్తుంచుకోండి, విశ్వం ఎవరినైనా ఎత్తడానికి నిర్ణయించినప్పుడు ఎలాంటి శక్తి, ఎలాంటి మనుష్యుడు, ఎలాంటి భాగ్యం అది ఆపలేదు. వారు మిమ్మల్ని అవమానించారు, మంచిదే. వారు మీ సామర్థ్యంపై నవ్వారు, చాలా మంచిదే. వారు మీ సహవాసాన్ని వదిలేశారు, అద్భుతమే. ఎందుకంటే విశ్వం ఎప్పుడూ గుండెలు గుండెల్లో అద్భుతాలు చెయ్యదు. అది ఎల్లప్పుడూ ఒంటరిగా నిలబడటానికి ధైర్యం చూపేవారిపై, చీకటిలో కూడా ఆశకాంతిని వెతికేవారిపై, ముక్కలైనా చెదరకుండా మరింత మెరుగుపడేవారిపై పనిచేస్తుంది. మరి అతి ముఖ్యమైన విషయం, విశ్వం మీ లోపల ఏమి ఆలోచిస్తున్నారో చూస్తుంది. భయపడుతున్నారా లేక ఇప్పుడు మారిపోతానని నిర్ణయించుకున్నారా? మీ నిర్ణయం పవిత్రంగా ఉంటే, మీ ఉద్దేశం మీ రక్తనాళాల్లో అగ్నిలాగా ప్రవాహిస్తుంటే, మీ ఆత్మ సడన్ అలచినా ఓడిపోకుండా తిరస్కరిస్తుంటే విశ్వం మార్గాల్ని తాను తాను తయారు చేస్తుంది. కొన్నిసార్లు అనుభవించారా మీరు ముక్కలై ఏడుస్తున్నప్పుడు తదుపరి ఉదయం హఠాత్తుగా ఏదో తేలికపడుతుందని? అదే విశ్వం. మీరు ఎవరితోనూ చెప్పలేకపోయినా పరిస్థితులు తాము తాము మెరుగుపడతాయి. అదే విశ్వం మిమ్మల్ని పడుతున్నప్పుడు పట్టుకుంటుంది. మీరు చూడలేకపోయినా అది ఎల్లప్పుడూ మిమ్మల్ని చూస్తూనే ఉంటుంది. మీరు భావిస్తున్నారు, మా సమయం ఎప్పుడు వస్తుంది? వినండి, సమయం ఎక్కడి నుంచో వస్తుంది కాదు. సమయాన్ని పిలవాలి. కష్టం చేసి, ఓర్పుతో, మరి అతి ముఖ్యంగా మీ లోపలి అగ్నితో దాన్ని ఎలాంటి ధరకైనా ఆపుకూడదు.
మీ మౌనం, మీ బాధ, మీ కష్టం అన్నీ విశ్వం వింటోంది. అది కేవలం వేచి చూస్తోంది, మీరు అలసిపోకుండా, పడినా ఆగకుండా, ముక్కలైనా ఓడిపోకుండా. ఎందుకంటే చివరి శ్వాస వరకు పోరాడేవారిని విశ్వం ఓడించదు. ఎప్పుడైనా ఆలోచించారా, ఎందుకు కొందరు హఠాత్తుగా మీ జీవితం నుంచి వెళ్ళిపోతారు? ఎందుకు కొన్ని అవకాశాలు చివరి క్షణంలో చేతిలోంచి తప్పిస్తాయి? ఎందుకు కొన్ని మార్గాలు ఎంత బసారిల్లా ఎక్కడికి తీసుకెళ్లవు? ఎందుకంటే విశ్వం తప్పు మనుషుళ్ళు, తప్పు అవకాశాలు, తప్పు మార్గాలు మీతో ఎక్కువ కాలం ఆపదు. మీతో కలిసి మిమ్మల్ని కిందకు లాగేవి, మీ కాంతిని తగ్గించేవి, మీ ఆత్మను అలసించేవి, వాటిని విశ్వం తాను తాను తొలగిస్తుంది. మీరంటారు, ఎందుకు నా కోసం? విశ్వం అంటుంది, ఎందుకంటే మీరు దానికంటే చాలా పెద్దవారు, మీరు పట్టుకొని కూర్చున్న దానికంటే. కానీ మనుష్యుడు అలవాట్ల పొరుగుదల ముక్కలైన సంబంధాల్ని కూడా పట్టుకుంటాడు, తప్పు ఆధారాల్ని కూడా పట్టుకుంటాడు, గందరగోళాన్ని కూడా పట్టుకుంటాడు. మరి అంటాడు, నా భాగ్యం చెడు. లేదు, భాగ్యం చెడు కాదు, మనుష్యుడు వదలడం నేర్చుకోడు. అప్పుడు విశ్వానికి కఠినంగా ఉండాల్సి వస్తుంది. కొన్నిసార్లు తలుపులు మూసేసి, కొన్నిసార్లు మార్గాల్ని మళ్లించి, కొన్నిసార్లు మిమ్మల్ని తెలియని వైపుకు తీసుకెళ్ళి
మనుషుల్ని దూరం చేసి, కొన్నిసార్లు పరిస్థితుల్ని చెడగొట్టి, మీరు అర్థం చేసుకోవడానికి ఇది మీ మార్గం కాదని. విశ్వం ఎప్పుడూ మీ నుంచి వస్తువుల్ని చీల్చదు, అది కేవలం మారుస్తుంది. మరి మారినప్పుడు బాధ వస్తుంది, కానీ అదే బాధ ముందు మీ బలంగా మారుతుంది. మీరు భావిస్తున్నారు మేము ఒంటరున్నాం, కానీ ఒంటరితనం విశ్వం యొక్క అతి పవిత్రమైన గది. అక్కడ అది మిమ్మల్ని మారుస్తుంది, రుద్దుతుంది, పరీక్షిస్తుంది, మరి కొత్తగా తయారు చేసి ప్రపంచంలోకి పంపుతుంది. ప్రతి విషయంపై ముక్కలైపోయేవారిని విశ్వం ఎప్పుడూ ఎత్తలేదు. కాబట్టి అది మిమ్మల్ని అలాంటి చోట్ల తీసుకెళ్తుంది. మీ ధైర్యం వణుకుతున్న చోట్లకు, మీ మోకాళ్ళు అలసిపోయే చోట్లకు, మీ స్వరం ఆగిపోయే చోట్లకు, మీ ఆత్మ మౌనంగా మారే చోట్లకు. అక్కడ నుంచే ప్రయాణం మొదలవుతుంది. మీరు తెలుసుకోవాలనుకుంటున్నారు విశ్వం మీ సహవాసం ఇస్తోందా లేదా. అయితే ఒక్క విషయం చూడండి, మీ జీవితంలో అన్నీ సులభంగా జరుగుతున్నాయా? అయితే అర్థం విశ్వం ఇంకా మీతో లేదు. ఎందుకంటే సులభ మార్గాలు ఎవరినీ ఎత్తు ఎత్తులకు తీసుకెళ్లవు. కష్టాలు, పోరాటాలు, హఠాత్తుగా ముక్కలైపోవడం, హఠాత్తుగా ఎదగడం, హఠాత్తుగా మనుషులు మారడం, హఠాత్తుగా మార్గాలు మూసుకోవడం, ఇవే సంకేతాలు విశ్వం మీపై పనిచేస్తోందని. విశ్వం మార్గాల్ని స్వచ్ఛం చేస్తుంది పోరాటాలు భరించగల సామర్థ్యం ఉన్నవారి కోసం. అది ఎవరినీ అలా ఎంపిక చెయ్యదు. ఏ మహానాత్మ, ఏ ఎత్తులో చేరిన మనుష్యుడు, ఏ మెరిసే నక్షత్రం కథ ఒకే విషయాన్ని చెబుతుంది: విశ్వం నన్ను ముక్కలుగా చేసింది, నేను మరింత మెరవడానికి. మరి గుర్తించుకోండి, విశ్వం మిమ్మల్ని ఏదైనా నుంచి దూరం చేస్తుంటే అది మరింత లోతైన దాని దగ్గరకు తీసుకువస్తోందని అర్థం.
కొన్నిసార్లు రాత్రి మౌనంలో గాలి కూడా ఆగిపోయినట్టు అనిపిస్తుంది కదా, సమయం ఆగిపోయినట్టు. లోపల ఏదో మెల్లగా చెబుతోంది, ఆగకు, ఇంకో అడుగు మాత్రమే. అదే విశ్వం, దాని ఫిస్ఫిస్, దాని సంకేతం, దాని ఆదేశం. మనసు అంటుంది జరగదు, గుండె అంటుంది ముందు ఏమవుతుందో తెలీదు. కానీ విశ్వం కేవలం ఒక్కటి చెబుతుంది, నడుచుకుండి. మీ ఉద్దేశంపై దాని దృష్టి, మీ కష్టంపై దాని శ్రద్ధ, మీ ఓర్పుకు దాని లెక్క అది పెద్ద నిజాయితీతో ఉంచుతుంది. మరి అద్భుతమైన విషయం, విశ్వం ఎప్పుడూ ఒక్క యోధుణ్ణి ఖాళీ చేతులతో వదలదు. అది ఆలస్యం చేస్తుంది, కానీ ఇస్తుంది. మరి ఇస్తుంటే మీరు అడిగినంత కాదు, అంతకంటే ఎక్కువ. మీకోసం రాసిన అద్భుతం ఇంకా ప్రయాణంలో ఉంది. కేవలం మీరు ఆగకుండా, అలసకుండా, మల్లకుండా. ఎందుకంటే విశ్వం దృష్టిలో అతి ప్రమాదకరమైనది ఓటమి అంగీకరించని మనుష్యుడు. కొన్నిసార్లు విశ్వం మిమ్మల్ని అలాంటి చోటికి తీసుకెళ్తుంది, ఇంకోసారి వెనక్కి వెళ్ళడం అసాధ్యం, ముందు చూడడం భయం కలిగిస్తుంది. అదే మలుపు, మీ పాత గుర్తింపు చనిపోయే చోటు, కొత్త ఆత్మ జన్మించే చోటు. వారంటారు పరిస్థితుల్ని మార్చు, కానీ విశ్వం అంటుంది ముందు మానవుణ్ణి మార్చు, పరిస్థితులు తాము మారుతాయి. ఎందుకంటే మీ ఆలోచన తరంగాలు మారినప్పుడు మొత్తం సృష్టి మీ వైపు తిరుగుతుంది. మీరు అనుభవించారు కదా, కొన్ని విషయాలు హఠాత్తుగా అర్థమవుతాయి, కొన్ని భయాలు హఠాత్తుగా ముక్కలవుతాయి, కొన్ని నిర్ణయాలు హఠాత్తుగా స్పష్టమవుతాయి, కొన్ని గాయాలు హఠాత్తుగా కడతాయి. ఇది మీ పని కాదు, విశ్వం పని. అది మీ లోపల ఎత్తే ప్రతి కదలికను చూస్తోంది. మీ సందేహాలు, మీ ధైర్యం, మీ అలసట, మీ ప్రయత్నాలు అన్నీ అతికి చిన్నవి కావు. మీ ఛాతీలో మాత్రమే అనుభవించే ఆ పీడ విశ్వంలో తరంగంగా వ్యాపిస్తుంది. మరి ఆ తరంగం నిజమైనది, పవిత్రమైనది, జిద్దీగా ఉంటే విశ్వం తన నియమాల్ని మారుస్తుంది. అవును, విశ్వం నియమాలను మారుస్తుంది, కానీ కేవలం ఓటమి తిరస్కరించే వారి కోసం. మీ జీవితంలో వచ్చిన ఎన్ని గాయాలు, అవి శిక్ష కాదు, అవి ప్రాక్టీస్. మీ సమయం వచ్చినప్పుడు మీరు పడి ముక్కలు కాకుండా పడి మరింత ఉద్భవించడానికి విశ్వం మిమ్మల్ని పునాది నుంచి బలోపేతం చేస్తుంది. అది భూమిని కరిపిస్తుంది, మీ పాదాలు దృఢంగా నిలబడేలా అది మిమ్మల్ని ఖాళీ చేస్తుంది. మీరు నిండేలా అది మిమ్మల్ని ఒంటరి చేస్తుంది. మీరు మనుషుల్ని తెలుసుకునేలా. మీరు భావిస్తున్నారు మేము పోరాడుతున్నాం, కానీ నిజంగా విశ్వం మిమ్మల్ని సిద్ధం చేస్తోంది. అలాంటి ముఖం కోసం మీరు ఇంకా ఆలోచించలేదు. వినండి, విశ్వం ఎవరినైనా ఎత్తినప్పుడు చప్పట్లు లేకుండా, గొడవ లేకుండా, ప్రకటన లేకుండా మౌనంగా ఎత్తుతుంది. మరి మీరు ఎత్తినప్పుడు
ప్రపంచం కేవలం ఫలితాన్ని చూస్తుంది.
చూస్తుంది, ప్రయాణాన్ని కాదు. ప్రపంచం అంటుంది భాగ్యవంతుడు. మరి దాని వెనక మీ మౌన కష్టం, మీ బాధ, మీ ఓర్పు, మీ రాత్రులు, మీ అలసట, మీ సబర్, మీ ధైర్యం ఎవరూ చూడలేదు. గుర్తుంచుకోండి, విశ్వం మీ పక్షంలో ఉన్నప్పుడు అసాధ్యమైనది కూడా వంగుతుంది. తలుపులు తాము తెరుచుకుంటాయి, మనుషులు తాము మార్గం నుంచి తప్పుకుంటారు, కష్టాలు తాము కరిగిపోతాయి, మార్గాలు తాము ప్రకాశవంతమవుతాయి. మరి ఇప్పుడు మీ సమయం రాలేదంటే అది రాదని కాదు, అది పెద్ద సిద్ధతతో వస్తుందని, అద్భుత రూపంలో వస్తుందని, మీ మొత్తం ముక్కలు మీ అతిపెద్ద బలంగా మారేనా వస్తుందని. ఎందుకంటే విశ్వం ఆలస్యంగా ఇస్తుంది, కానీ ధైర్యంగా ఇస్తుంది. మీరు అలసిపోయారు, సరే. మీరు ముక్కలైనారు, మరింత మంచిది. మీరు ఒంటరున్నారు, అద్భుతం. ఇక్కడే ఈ మలుపులో, ఈ చీకటిలో మీకోసం ఆ విషయం తయారవుతోంది, మీ భాగ్యాన్ని మలుపు తిప్పేది. కేవలం ఒకటి గుర్తుంచుకోండి, ఆగకు, ఓడకు, భయపడకు. ఎందుకంటే విశ్వాన్ని తన సహచరుడిగా చేసుకున్నవాడి వ్యతిరేకంగా ఎలాంటి శక్తి నిలబడదు. మీ సమయం దూరంలో లేదు, కేవలం ఒక్క అడుగు దూరంలో. నడుచుకోండి. విశ్వం వింటోంది, చూస్తోంది, పనిచేస్తోంది. మరి అది పూర్తి చేసినప్పుడు మీరు మానవుడిని మానుకోలేరు. ప్రియ సాధకులారా, మీరు ధ్యాన చైతన్యంపై ఈ లోతైన ప్రయాణాన్ని విన్నారు, అనుభవించారు, లోపలికి దిగుతూ చూశారు. ఒక్క పాదము మీ మనసు చీకటిల్లో కాంతిరేఖలు తీసిందంటే, ఇక్కడైనా అనిపించిందంటే, హే, ఇదే నా లోపల సాగుతోందని. అప్పుడు ఈ అనుభూతిని ఇక్కడ ఆపకండి, దాన్ని ప్రవహింపజేయండి, ముందుకు తీసుకెళ్ళండి. తద్వారా విశ్వశక్తి ఈరోజు అదే ప్రశ్నలు, అదే పోరాటాలు, అదే తడపు అనుభవిస్తున్న ఆత్మలకు చేరాలి. మీరు కలిగినట్టు ఈ వీడియోను లైక్ చేయండి. తద్వారా ఈ తరంగం మరింత దూరాలకు వ్యాపిస్తుంది. కామెంట్లో రాయండి, నా ఉద్దేశం, నా తరంగం, విశ్వం నాతోటి నిలబడింది. తద్వారా ఈ వాక్యం మీ చైతన్యంలో గుర్తుంచబడాలి. విశ్వం మీ ఉద్దేశాల్ని వినాలి. మరి హే, మా యూట్యూబ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఎందుకంటే రాబోయే ప్రతి పదం, ప్రతి ఆలోచన మిమ్మల్ని మీ తదుపరి ఎత్తుకు తీసుకెళ్తాయి. గుర్తుంచుకోండి, మీరు ఒంటరి కాదు. మీరు ఎప్పుడూ ఒంటరి కాలేదు. మీ ప్రతి అడుగు, ప్రతి గుండె తాకిడు, ప్రతి కోరిక వెనుక మొత్తం విశ్వం నిలబడి ఉంది. ధన్యవాదాలు స్నేహితులానా. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.